ఆ ఎంపీ టికెట్ కోసం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 10 మంది కాదు, 25 మంది కూడా కాదు, ఏకంగా 42 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారట. ముక్కు ముఖం తెలియనోళ్లు, పార్టీ లైన్ లేని వాళ్ళు ఎవరెవరో వచ్చి అక్కడ బీజేపీ టికెట్ కోసం దరఖాస్తు చేశారట. అప్లికేషన్ చూసి ఆశ్చర్యపోయి ఆరా తీసిన బీజేపీ పెద్దలకు విషయం తెలిసి మైండ్ బ్లాంక్ అయిపోయిందట. లోకల్ లీడర్స్ అందరినీ పిలిచి ఏడాపెడా క్లాస్ పీకేశారట. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎందుకు ఇలాంటి వెదరుంది అక్కడ?
ఆదిలాబాద్ ఎంపీ టికెట్ కోసం బీజేపీలో పెద్ద ఎత్తున పోటీ ఉంది. సిట్టింగ్ సీటుతో పాటు ఇక్కడ పార్టీ ఎమ్మెల్యేలు నలుగురుండడంతో గెలుపు ధీమాతో ఎగబడుతున్నారు ఆశావహులు. ఇదే ఇప్పుడు పార్టీ అధిష్టానానికి ఇబ్బందిగా మారుతోందట. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎమ్మెల్యేలు, పార్టీ జిల్లా నాయకులంతా తమకు తెలిసిన వారంటూ ఒక్కొక్కరినే రేసులోకి తీసుకురావడంతో వెయిట్ పెరిగిపోతోందట. మా వాళ్లకు టికెట్ అంటే మా వాళ్లకు కావాలంటూ నేతలు తెగ పోటీ పడుతున్నారట. చెక్ పెట్టకుంటే చివరికి నష్టం జరుగుతుందని గ్రహించిన రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అందర్నీ పిలిచి కామన్ గా క్లాస్ పీకేశారట. ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు గెలిచినప్పటి నుండి ఎవ్వరికీ అందుబాటులో లేరని, ఆయన ఎక్కడా తిరగలేదని ఎమ్మెల్యేలు నేతల ద్వారా ఫిర్యాదులు చేయించారట కొందరు. సొంత నియోజకవర్గాల్లో వేరే నేతలు ప్రోత్సహించారని నేరుగా ఎమ్మెల్యేల అధిష్టానానికి ఫిర్యాదులు చేసినట్టుగా తెలిసిందే. అదే సమయంలో ఎంపీ టికెట్ తమకే వస్తుందని కొందరు నేతలు అత్యుత్సాహంతో ప్రచారం కూడా చేసుకుంటూ ఉండడం ఆసక్తికరంగా మారింది. మావాడంటే మావాడంటూ రోజుకో నేత ఒక్కొక్కరిని తీసుకుని పార్టీ పెద్దలను కలుస్తూ ఉండడంతో చిర్రెత్తుకొచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు ఇక మీదట ఇలాంటివి మానుకోవాలని, లేదంటే మీరే బద్నాం అవుతారని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసినట్టుగా తెలిసిందే. టికెట్ కోసం పార్టీ లైన్లో లేని వారిని, జడ్పీటీసీ స్థాయి కూడా లేని వారిని ఎంకరేజ్ చేయడం, వాళ్ల పేరుతో ఫ్లెక్సీలు పెట్టించడం, ఈ క్రమంలో పార్టీలో గ్రూపులు పెరిగిపోవడం ఇబ్బందిగా మారిందంట. నియోజకవర్గంలో జరుగుతున్న వ్యవహారాలపై ఎంపీ సోయం బాపురావు ఏకంగా పార్టీ పెద్ద అమిత్ షాకు ఫిర్యాదు చేశారట. ఆ సమాచారం ఢిల్లీ నుంచి హైదరాబాద్కు రావడంతో
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
టిక్కెట్టు పేరుతో చోటామోటా లీడర్స్ తీసుకొచ్చి పార్టీని బద్నాం చేయొద్దని, మీరాగం కావద్దంటూ గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆదిలాబాద్ ఎంపీ టికెట్ కోసం ఏకంగా 42 దరఖాస్తులు వచ్చాయట. అది చూసి షాక్ అయిన అధిష్టానం ఆరాధిస్తే ఈ చోటామోటా వ్యవహారం బయటపడిందంటున్నారు. దీని వెనక కొందరు నేతలు ఉన్నారని, వారి ద్వారానే అసలు ఊరు పేరు లేని వారు సైతం దరఖాస్తులు నింపి పంపినట్టుగా పార్టీ అంతర్గత సమావేశంలో చర్చ జరిగినట్టుగా తెలిసిందే. ఎంపీ సోయంకు చెక్ పెట్టేందుకే ఈ వ్యూహాన్ని అమలు చేసినట్లుగా అధిష్టానం దృష్టికొచ్చిందట. అటు సోయం బాపురావుకు చెక్ పెట్టడంతో పాటు తమ వారిని గెలిపించుకోవాలన్న లక్ష్యంతో నేతలు, ఎమ్మెల్యేలు ఇలా చేసినట్లుగా గ్రహించారు అగ్రనేతలు. అందుకే జిల్లా నేతలకు రాష్ట్ర నాయకత్వం ఓ రేంజ్లో క్లాస్ పీకినట్టుగా సమాచారం. అసలు అక్కడ ఏం జరుగుతోంది, నేతల మధ్య పొరపచ్చాలకు కారణమేంటని ఆయన ఆరా తీసినట్టుగా తెలిసిందే. మీరిలాగే గొడవలు పడితే గెలిచే సీటు కాస్త చేజారిపోతుందని వార్నింగ్ ఇచ్చారట. రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నంతసేపు ఎవరికి వారు తేలుకుట్టిన దొంగల్లా కామ్గా ఉన్నారని, ఇక మీదట్నైనా మారతారా, నియోజకవర్గానికి వెళ్లాక మాదారి మాదే అంటారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.